Karimnagar dairy నుండి వాయు జల కాలుష్యం కాకుండా చర్యలు తీసుకోవాలని karimnagar పదహారవ డివిజన్ కార్పొరేటర్ బోనాల శ్రీకాంత్ విజ్ఞప్తి చేశారు. karimnagar డైరీ నుంచి వెలువడుతున్నటువంటి కాలుష్యం నుండి రక్షించాలి అంటూ డివిజన్ వాసులతో కలిసి కార్పొరేటర్ బోనాల శ్రీకాంత్ డైరీ ఎదుట ఆందోళనకు దిగారు. వెంటనే కాలుష్య నివారణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గత దశాబ్ద కాలం నుండి karimnagar డైరీ నుంచి వెలువడుతున్నటువంటి వ్యర్థాలు దాని పరిసర ప్రాంతాల్లోని భూమిలో కలవడం వల్ల భూగర్భ జలాలు తీవ్రంగా కలుషితం కావటం, తద్వారా ఆరోగ్య సమస్యలు, చర్మ వ్యాధులు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. బోనాలు, ఇంటిలోని వంట సామాన్లు, గేట్లు సైతం తీవ్రంగా దెబ్బతింటున్నాయన్నారు. అలాగే డైరీ కాలుష్యం కారణంగా ఈ ప్రాంతంలోని బోర్నీళ్ల యొక్క టీడీఎస్ రెండు వేలుగా ప్రమాద స్థాయిలో ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. బోర్నీళ్లు తాగునీటి అవసరానికి వాడుకోవడానికి కూడా ఏమాత్రం అనువుగా లేవని, డైరీ నుంచి వెలువడే వ్యర్థాల నుండి విపరీతమైన దుర్వాసన వెలువడుతుందన్నారు. ఆ దుర్వాసనతో జనాలు జనాలకు శ్వాస తీసుకోవటం కూడా కష్టమవుతుందన్నారు. ఇప్పటికైనా డైరీ నిర్వాహకులు ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు.